ఒకప్పటి టాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఇలియానా మరో అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఇప్పటికే ఒకసారి తల్లైన హీరోయిన్ ఇలియానా మరోసారి తల్లి కాబోతున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగా ఒక స్పెషల్ వీడియోను కూడా రిలీజ్ చేసి ఈ గుడ్ న్యూస్ చెప్పింది హీరోయిన్ ఇలియానా. తాను విడుదల చేసిన వీడియోలో గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉంది అనే విషయాన్ని చూపిస్తూ ఒక చిన్నపాటి వీడియో కూడా విడుదల చేసింది ఇలియానా. 2024 సంవత్సరం మొత్తం ప్రేమ అలాగే శాంతితో గడిచిపోయిందని ఆమె ఈ సందర్భంగా చెప్పింది. అలాగే తన కుమారుడు కోవా ఫినిక్స్ డోలన్ అలాగే తమ భర్త మైఖేల్తో గడిపిన క్షణాలను ఈ న్యూ ఇయర్ సందర్భంగా పంచుకుంది హీరోయిన్ ఇలియానా. అదే సమయంలో తన మాతృత్వం గురించి అదిరిపోయే శుభవార్త చెప్పింది హీరోయిన్ ఇలియానా. తాను అక్టోబర్ మాసంలోనే రెండోసారి ప్రెగ్నెంట్ అయినట్లు ఈ సందర్భంగా ప్రకటించింది. అలాగే ప్రెగ్నెంట్ కిట్ లో పాజిటివ్ ఉన్న సింబల్ చూపించి రచ్చ చేస్తుంది. దీంతో హీరోయిన్ ఇలియానా రెండోసారి తల్లి కాబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. నిజానికి 2023 సంవత్సరం ఆగస్టు నెలలోనే హీరోయిన్ ఇలియానా తల్లి అయింది. ఓ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. సినిమాలకు గత కొన్ని రోజులుగా దూరంగా ఉంటున్న హీరోయిన్ ఇలియానా అధికారికంగా మాత్రం ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. తన ప్రియుడు మైఖేల్తోనే జీవితాన్ని గడిపేస్తోంది. అంతేకాదు, డోలన్ అనే కుమారుణ్ణి కూడా అతనితో కన్నది హీరోయిన్ ఇలియానా కావడం విశేషం. అయితే ఒక్కరు కూడా మరొకరిని కనేందుకు హీరోయిన్ ఇలియానా అలాగే మైఖేల్ జంట డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే రెండోసారి తల్లి కాబోతున్నట్లు ప్రకటన చేసింది హీరోయిన్ ఇలియానా. ఇదిలా ఉండగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు చేసింది, మంచి గుర్తింపును సంపాదించుకుంది. దేవదాస్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు హీరోయిన్ గా వచ్చిన ఈ బ్యూటీ దాదాపు 10 సంవత్సరాలు టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలింది. కానీ ఆ తర్వాత బాలీవుడ్ కి వెళ్లి పూర్తిగా సినిమాలకు కూడా దూరమైంది ఇలియానా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.